నాన్న వదిలిపెట్టేసిన తర్వాత ఇంటి బాధ్యతలు నేనే చూసుకోవాలి అని చదువుని మానేశాను. నేను డాక్టర్ ఏంటి ఎంత బాగుండేదో.
ఉద్యోగం చేయకపోతే ఏమి, అంతకు మించిన బరువు బాధ్యతలు మీరు తీసుకున్నారండి. You are great అండి. ఎప్పుడూ బాధపడకండి మీకు జాబ్ లేదని.
Thanks mahitha, నా కష్టాన్ని నువ్వన్నా గుర్తించావు. సర్లే, నేను స్నానం చేసి వస్తాను.
సరే అండి. లక్ష్మి, కల్పన అని మా చిన్నాన్న కూతురు వస్తుందమ్మా. తనకు మనము ఏ లోటు లేకుండా బాగా చూసుకోవాలా.
అవునక్క, నాకు ఇన్నేళ్ల నుంచి ఎప్పుడు చెప్పలేదు కదక్క మీ చిన్నాన్న కూతురు కల్పన ఉందని.
అంటే తనకు నాకు మాటలు లేవు లక్ష్మి. తనకు నాకనే కాదు, అసలు మా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి మేము దాయాదులము. కొంచెం పొలం విషయంలో గొడవలు జరిగినాయి. బట్ తనే ఫోన్ చేసింది ఇప్పుడు వస్తానని. సో బాగా చూసుకుందామమ్మా తన్ని. ఏమండి, మీరు అదేదో తెస్తా అన్నారు కదండి, తీసుకురాపోండి.
సరే అక్క, సొంత అక్క కంటే ఎక్కువ చూసుకుంటా, మీరే చూద్దురు గాని.
మళ్ళీ ఓవర్గా ఏం చూసుకోవాల్సిన అవసరం లేదులే లక్ష్మి, ఎంత చూసుకోవాలో అంతే చూసుకోండి.
అబ్బా వచ్చినాడు మళ్ళీ ఎప్ప.
రా గణేష్, కూర్చో. నేనే ఫోన్ చేసి నీకు రమ్మందాం అనుకున్నాను గణేష్, నువ్వే వచ్చేసావు.
టీ తీసుకో గణేష్. లావణ్య పిన్ని అంత బాగున్నారా?
బాగున్నారక్క. లావణ్య విషయం మాట్లాడదాని వచ్చినాను.
ఏమైంది గణేష్, ఏమన్నా కొట్లాడినారా మీరు?
ఇప్పుడెందుకు గొడవ పెట్టుకుందా మహాతల్లి? ఏం జరిగింది గణేష్?
బా, ఎవ్వరు చెప్పినారేమో బావా, నేను పెట్టుబడి పెట్టినానని చెప్పినారంట. మొన్నటి నుంచి ఒకటే గొడవ, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తాను ఇంట్లో. రోజు గొడవ పడుతుంది లావణ్య.
ఎవరు చెప్పినారండి? మీరేమని చెప్పినారా?
నేనేం చెప్పలేదే తనతో, అమ్మ కూడా చెప్పే ఛాన్స్ లేదు. ఎవరు చెప్పింటారబ్బా?
పోనీ లక్ష్మి చెప్పిందా అంటే లక్ష్మి లేదండి మనం మాట్లాడినప్పుడు. మళ్ళీ ఎవరు చెప్పింటారంటావు? ఏ విషయం అయితే లావణ్యకు తెలియకూడదు అనుకున్నామో ఆ విషయమే తెలిసిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావటంలే.
అక్క
చార్విక్ చూడండి ఈ బుక్స్ అన్ని ఎట్లా పెట్టుకున్నాడు. వానికి చదువు కాదండి, ఫస్ట్ పిల్లలకు క్రమశిక్షణ నేర్పించాలి. క్రమశిక్షణ నేర్పిస్తే ఆటోమేటిక్ గా చదువు వస్తుంది. వాడు పొద్దున కూడా సరిగా లేయటం లేదండి ఈ మధ్య. అర్లీ మార్నింగ్ వాడిని ఇట్లా గ్రౌండ్ తీసుకుపోండి.
అవును mahitha, పిల్లలకి కొద్దిగా క్రమశిక్షణ నేర్పించాలి. పొద్దున పూట్ల గ్రౌండ్కి పిలుచుకెళ్తాలే. నేను డాక్టర్ కాలేకపోయినాను, వాన్నన్నా నేను డాక్టర్ని చేయాలనేది నా కోరిక mahitha.
మన ఇష్టాలు మన అభిరుచులు పిల్లల మీద రుద్దకూడదండి. అసలు వాడికి ఏం కావాలో అది ఫస్ట్ కనుక్కోండి. వాడికి ఏది ఇష్టమో అదే చేర్పించండి మీరు.
అవును mahitha, చాలా మంది తల్లిదండ్రులు చేసే తప్పిదే.
కానీ దీంట్లో తల్లిదండ్రులు కూడా ఏం అనలేమనిలేండి, ఎందుకంటే పిల్లల మీద ఉండే అపారమైన ప్రేమతో ఒక్కొక్కసారి తల్లిదండ్రులు కూడా అలా చేస్తారు. మీరు కూడా అలాగనే మాట్లాడినారు. మీరు కూడా చిన్నప్పుడు డాక్టర్ కావాలని ఫ్యామిలీ పరిస్థితుల వల్ల మీరు కాలేకపోయినారండి. అది మీ కొడుకులో చూసుకోవాలనుకుంటున్నారు, బట్ తప్పేం లేదు. కానీ పిల్లల అభిప్రాయం కూడా ఒకసారి కనుక్కొని వాళ్ళకి ఇష్టమైతేనే చేర్పిస్తే మంచిది అంటున్నానండి. ఇందులో మిమ్మల్ని తప్పు పెట్టడం లేదు.
అమ్మయ్య, వాట్సాప్ లో రికార్డింగ్ నేనే పెట్టినానని ఇంకా లావణ్య చెప్పినట్టు లేదు. ఇప్పుడు ఎవరో మిందికి తోసేస్తా. అక్క అత్తయ్య లావణ్య ఫోన్ చేసి మాట్లాడుతున్నది నేను విన్నానక్క.
అత్తయ్య చెప్పిందా? అదేంది అత్తయ్య అంత కోఆపరేటివ్ గా మాట్లాడింది ఆ రోజు, అప్పుడు లావణ్యకు చెప్పిందా? గణేష్ ఏంది ఏమండి మిమ్మ?
ఇప్పుడు ఉంటుంది అసలైన మజా, వీళ్ళు వీళ్ళే కొట్టుకొని సస్తారు చూడు.
అసలు అమ్మ ఒకటి మెంటల్ది, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు. అయినా అమ్మ చెప్పింది అంటే నాకే నమ్మబుద్ధి కావడం లేదు mahitha. ఛా, ఏం చేస్తుందో ఏం లేదో అమ్మ.
చా, అత్త మీదకి ఇలా చేస్తుంది, లావణ్య గురించి తెలిసి కూడా అన్నీ చెప్తుంది, అయినా మనతో చెప్పదని చెప్పింది కదా.
గణేష్ ఊరికే నువ్వేం పెట్టుబడి పెట్టద్దులే, ఊరికే మళ్ళీ లావణ్య తలకాయ నొప్పి, మేమే ఎట్లో గట్ల అవస్థ పడతాంలే.
నీతో పెట్టుబడి పెట్టేయాలని కాదు గణేష్, పెట్టుబడి పెడితే నువ్వు మొహమాటం లేకోకుండా ఉంటావు అని. ఇప్పుడు తను గొడవ పెట్టుకుంటాంది కాబట్టి వద్దులే, స్లీపింగ్ పార్ట్నర్గానే ఉండు నువ్వు.